నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వెంకటేశ్వర్ రావు గారు, సూపరింటెండెంట్ అండ్ ఆస్ట్రాలజర్. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు ఆధ్యాత్మికవేత్తగా ఎలా ప్రవేశించారు సార్?
ఆధ్యాత్మికవేత్తగా నా ప్రవేశం ఎలా జరిగింది అని అంటే, నేను రైల్వేలో పనిచేస్తూ ఉన్నాను. రైల్వేలో పనిచేస్తున్నప్పుడు గార్డుగా పనిచేసేవాడిని. గార్డుగా పనిచేసిన తర్వాత నా విధులు నిర్వర్తిస్తుండగా మా మిస్సెస్ గారు వాళ్ళు టైలరింగ్ షాప్కి వెళుతుంటారు కదా, అక్కడి నుంచి ఒక భక్తి మ్యాగజైన్ తీసుకొచ్చారు. ఆ భక్తి మ్యాగజైన్ తీసుకురావడం వలన అందులో ఆర్టికల్స్ అన్నీ నేను చదివాను అన్నమాట. నాకు చాలా అది బాగా నచ్చింది, బాగా అనిపించింది. దాంతో నాకు అంటే అదే బీజం, నాలో ఆధ్యాత్మిక ప్రవేశానికి అదే బీజం. ఆ తర్వాత నేను మనకి రైల్వే స్టేషన్లో బుక్ స్టాల్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి ఆధ్యాత్మిక మ్యాగజైన్స్ ఏమైనా ఉన్నాయా అని వాటి నుంచి సేకరించి అవి చదివేవాడిని.
అవును సార్.
అక్కడి నుంచి నాకు రాయగడ నుంచి విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అయింది. ఇక్కడ మనకి ఇక్కడ కూడా ఆధ్యాత్మిక మ్యాగజైన్ మంచిది ఏంటున్నది, వేదాంత వాణి ఖమ్మం జిల్లా వైరా నుంచి నాకు అసలు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించేది ఎక్కువగా ఆ మ్యాగజైన్ ద్వారానే. ఆ మ్యాగజైన్ బాగా చదువుతుండేవాడిని, ఆ మ్యాగజైన్కే ఆర్టికల్స్ రాస్తుండేవాడిని. ఆ విధంగా తర్వాత మనకు చాగంటి కోటేశ్వరరావు అని, పరిపూర్ణానంద స్వామి గారు అనంటే ఇటువంటి వాళ్ళు వాళ్ళ ప్రవక్తలు బాగా వినేవాడిని.
ఓకే.
ఇది ఇది కాకుండా అనేక ఆధ్యాత్మిక పుస్తకాలు మనకి చదివాను. ఎక్కువగా ఆది శంకరాచార్యులు గారు, ఆది ఆది శంకరాచార్యుల వారివి, రమణ మహర్షి గారివి, ఎక్కువగా ఆత్మజ్ఞానం ఉండేటువంటి పుస్తకాలని నేను ఎక్కువగా చదివాను. దానితో నాకు ఆత్మజ్ఞానం బాగా, ఆ నాలెడ్జ్ బాగా ఉంది. అసలు మనిషి అంటే ఏమిటి, అసలు మనిషి భూమి మీద ఎందుకు పుట్టాడు, భగవంతుడు ఎందుకు పుట్టించాడు అనేటువంటి విషయాలు కూడా పూర్తిగా మనం ఒక నిజ నిర్ధారణగా మనం చెప్పుకోవచ్చు.
ఓకే సార్, తప్పకుండా.
తర్వాత కిరణ్ ఛానల్లో చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారం. నా ప్రార్థన ప్రార్థనతో మొదలెడదాం.
ఓకే Okay sir.
ఓం మహాగణపతి నమః, శ్రీమాత్రే నమః. ధర్మాత్మ సత్యసంధ్యస రామో దాశరథి యది పౌరుషేష అప్రద్వంద్వ సరయనం జహి రావణిం ఆత్మారాం నామాది హంతారాం భేదనం నాశనం దృష్కాలం దండంతం రామచంద్రం నమామ్యహం. హర హర మహాదేవ్.
సో ప్రజల్లో అందరికీ ఎక్కువ ఇది రన్ అవుతూ ఉంటుంది మైండ్లో, రెగ్యులర్గా వచ్చే డౌట్, అసలు దేవుడు ఉన్నాడా, ఎక్కడున్నాడు, ఉంటే చూపించండి అనే వాళ్ళకి మీరేం చెప్తారు సార్?
దేవుడు ఉన్నాడా అనేటువంటిది నేను మనోజ్ఞానం అనేటువంటి పుస్తకం రాసిన దాంట్లో కూడా ఇదే ఒక ఆర్టికల్ ఉంది, అందులో దైవ దర్శనం అనేసి ఆర్టికల్లో చదివితే మీకు అర్థమైపోతుంది ఒకటి. అయితే ఇప్పుడు దేవుడు ఉన్నాడా అనేటువంటిది మనం సబ్జెక్ట్ వివరించుకోవాలనుకుంటే ఈ రోజుల్లో మనం నేను అనేక యూచా యూట్యూబ్ ఛానల్స్ చూస్తూ ఉన్నాను. అందులో కొంతమంది లేరు అంటారు, కొంతమంది ఉన్నారు అంటారు.
అవును అవును,
అసలు ఉన్ ఉన్నాడా లేదా అనేది మనకు ఒక క్లారిటీ ఎవరు ఇవ్వలేకపోతున్నారు ఎవరు కూడా.
లేదు ఇప్పటివరకే.
అందుకు నేను ఈ సబ్జెక్ట్ నేను చెప్పాలనుకుంటున్నాను.
తప్పకుండా సార్.
ఉన్నారు అని బల్లగుద్ది నేను చెప్పగలను,
ఉంటే ప్రూవ్ చేస్తారా మీరు?
చేస్తాను, ఆ ప్రూవ్ కూడా చేస్తాను.
ఓకే.
ఆ సబ్జెక్ట్గా మీకు మొదటి మూడు రకాలుగా నేను చెప్తాను. ఒకటి రీజనింగ్ మెథడ్, రెండోది ఋషులు చెప్పిన విధానం, మూడోది న్యూటన్స్ ఫస్ట్ లా ద్వారా దేవుడు ఉన్నాడని ఒక సైంటిఫిక్ నిరూపణ కూడా ఉంది.
ఓకే.
ఈ మూడు విధాలుగా ముందు రీజనింగ్ మెథడ్ ద్వారా మనం చెప్పుకుందాం. ఇది మీకు అర్థమైపోతుంది ఈజీగా, అంటే నేను చెప్పిన తర్వాత అర్థమవుతుంది. రీజనింగ్ మెథడ్ అంటే అంటే అర్థం అసలు రీజనింగ్ అంటే ఏంటి? ఈ పని ఇలాగ అయినప్పుడు అలాంటి సంఘటన పని ఇంకోటి అలాగే అవుతుంది కదా అనే దాన్ని మనం రీజనింగ్ అంటాం.
అవును.
మనకి సబ్జెక్ట్ పరీక్షల్లో కూడా ఎగ్జామ్లో రీజనింగ్ క్వశ్చన్స్ ఉంటుంటాయి.
అవును సార్.
ఇప్పుడు పైథాగరస్ సిద్ధాంతం ఉన్నదనుకోండి, ఏసీ స్క్వేర్ అంటే నైంటీ డిగ్రీస్ ట్రయాంగిల్ ఉంది, అందులో కర్ణము అంటాం, భుజము అంటాం, భుజం అంటాం. కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ కదా, ఇదే కదా పైథాగరస్ సిద్ధాంతం.
అవును.
అది ఎలాగ మనం అయితే రీజన్ ప్రూవ్ చేస్తున్నామో అంటే ఇది అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే సబ్జెక్ట్ కూడా అంతే దీనిగా ఉంటుంది, అంటే ప్రూవ్ చేసే విధానంగా ఉంటుంది. రీజనింగ్ ద్వారా ఎలా చెప్పగలము అని అంటే, ఇప్పుడు మీరు కారులో ప్రయాణిస్తున్నారు అనుకోండి, లేకపోతే టూ వీలర్ మీద ప్రయాణిస్తున్నారు. ప్రయాణించేటప్పుడు ఆ టూ వీలరు మీరు రోడ్డు మార్గంలో సక్రమంగా వెళ్ళాలి అంటే దాని మీద నడిపించేవాడు ఒకడు ఉండాలా లేదా?
ఉండాలి కంపల్సరీ.
ఉండాలి. సపోజు మనిషి లేకుండా అది బండిని స్టార్ట్ చేసి ఎక్సలేటర్ ఇచ్చేసి వదిలేసామనుకోండి, బండి ఏమవుతుంది?
అలా ఎలా అవుతుంది? లేదు.
ఏమవుతుంది? కొంత దూరం వెళ్ళి దేనికో దానికో గుద్దుకొని పడిపోతుంది కదా.
పడిపోతుంది.
ఇప్పుడు ఈ బండి ఏమిటిది? ఒక జడ పదార్థం. జడ పదార్థమే కదా, దానికి ప్రాణం లేదు కదా. జడ పదార్థం అని ఎందుకన్నాము?
అవును.
దానికి ప్రాణం లేదు కాబట్టి.
ప్రాణం లేదు కాబట్టి దాన్ని ప్రాణం ఉన్నటువంటి మనిషి ఒకడు నడిపిస్తున్నాడు, అంతే కదా.
హ్మ్. అవును.
అలాగే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇది రీజనింగ్. అంటే ఎలాగా, సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు చుట్టూ మన భూమి తిరుగుతుందని, ఇతర నవగ్రహాలు కూడా తిరుగుతున్నాయన్న సంగతి మనకు తెలుసు తెలుసు.
అవును. హ్మ్. తెలుసు.
అయితే భూమి ఇప్పుడు సూర్యుడు చుట్టూ తిరుగుతుంది, భూమి తన చుట్టూ తాను కూడా తిరుగుతుంది.
హ్మ్.
సూర్యుడు చుట్టూ తిరగడానికి మూడు వందల అరవై ఐదు రోజులు పడుతుందని మనం చదువు చదువుకున్నాం.
అవును.
అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులని మనకు తెలుసు.
హ్మ్.
మళ్ళీ ఉగాది వస్తుంది, మళ్ళీ ఉగాది నుంచి ఉగాదికి మూడు వందల అరవై ఐదు రోజుల సంగతి మనకు తెలిసినటువంటి విషయం.
హ్మ్.
అలాగే ఇప్పుడు భూమి తన చుట్టూ తాను అంటే ఒక యాక్సిస్ అన్నమాట. ఉత్తర ధ్రువం నుంచి ఒక గీత గీసుకుంటే ఆ యాక్సిస్ ద్వారా ఆ భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది. తన చుట్టూ తాను తిరిగినప్పుడు ఏమో జరుగుతుంది మనకి? ఇటుపక్క ఉండేటువంటి సూర్యుడు ఇటుపక్క మనం ఉన్నాం అనుకోండి, ఇది ఇలాగ వచ్చేస్తే ఇటుపక్క ఉండేటప్పుడు ఇండియా ఇప్పుడు సపోజ్ ఉన్నది మ్యాప్, ఇండియా ఒక దగ్గర ఉంది కదా, అమెరికా మన ఆపోజిట్లో ఉన్నదని మనకు తెలుసు.
అవును. హ్మ్.
సరే, ఇండియా ఇక్కడ ఉండేటప్పుడు సూర్యుడు ఇక్కడ ఉన్నాడు, ఉండేటప్పుడు మనకు వెలుగు వచ్చింది.
హ్మ్.
ఇది ఇలాగ వెళ్ళిపోయేటప్పుడు ఏమైంది? చీకటి వచ్చింది.
హ్మ్.
అంటే భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఏమైంది? ఇరవై నాలుగు గంటలు పట్టింది.
అవును సార్.
సరే, ఇప్పుడు భూమి చుట్టూ చంద్రుడు కూడా తిరుగుతున్నాడు. దీన్ని మనం ఉపగ్రహం అంటాం. ఇది తిరిగితే ఏమైంది? ఇది ఎన్ని రోజులు పడుతుంది? నెల రోజులు పడుతుంది.
హ్మ్.
ఈ నెల రోజులు మనకి ఎలా విభజించారు? రెండు పక్షాలుగా, శుక్లపక్షం, కృష్ణపక్షం.
ఓకే. హ్మ్.
తిథులు మనకి ఆ పౌర్ణంతో కలుపుకొని పదిహేను, అటు అమావాస్యతో కలుపుకొని ఇంకో పదిహేను రోజులు, పదిహేను ప్లస్ పదిహేను is equal to ముప్పై రోజులు అయింది. మనకి నెలకు ముప్పై రోజులైనా కదా చెప్తున్నాం, నెలకు ముప్పై రోజులైనా చెప్తున్నాం, సంవత్సరాలు మూడు వందల అరవై ఐదు రోజులైనా చెప్తున్నాం.
అవును సార్. అవును. హ్మ్.
ఈ కాల పరిమితి ఎప్పుడైనా మారిందా? ప్రతి సంవత్సరం కూడా
లేదు.
మారలేదు. ప్రతి సంవత్సరం ఆ మూడు వందల అరవై ఐదు రోజులే, రోజు అంటే ఇరవై నాలుగు గంటలే కదా.
హ్మ్. అవును.
నెల అంటే ముప్పై ఒకటి ఆరు ముప్పై, ఒక ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులు. ఓవరాల్గా యావరేజ్ తీసుకుంటే ఏమైంది? మళ్ళీ నెలకు ముప్పై రోజులే వస్తుంది
హ్మ్.
కదా, ముప్పై రోజులు వస్తుంది.
అవును సార్.
ఈ విధంగా కాలపరిమితి పోనీ కింద సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు కాకుండా మూడు వందల ఎనభై రోజులు ఉన్నదా?
లేదు.
లేదు. అంటే ఎందువల్ల అలా లేదు? ఎందువల్ల అలా లేదంటే భూమి ఒక కక్షలో తిరుగుతుంది సూర్యుడు చుట్టూ.
ఒక కక్షలో తిరుగుతుంది, ఒక నిర్ణీత వెలాసిటీతో తిరుగుతుంది.
తిరుగుతుంది.
ఈ వెలాసిటీలో మార్పు లేదు ఎప్పుడూ కూడా. అర్థమవుతుంది మీకు?
అర్థమవుతుంది.
ఎప్పుడూ కూడా మార్పు లేదు. అలాగే భూమి తన చుట్టూ తాను తిరగడంలో కూడా ఆ వెలాసిటీలో కూడా ఎప్పుడూ మార్పు లేదు. ఈ మార్పు లే లేదు కాబట్టి ఇది స్పీడ్ అయిపోయింది అనుకోండి, కాల వ్యవధి తక్కువైపోతుంది. ఇప్పుడు మనం ఒక స్పీడ్ వెళ్ళే ట్రైన్ మనం ఇప్పుడు వందే భారత్ విశాఖపట్నం నుంచి రావడానికి తక్కువ సమయం తీసుకుంది. ఎందుకు? స్పీడ్ ఎక్కువ కాబట్టి. ఇక తక్కిన ట్రైన్లు స్పీడ్ తక్కువ కాబట్టి ఎక్కువ పన్నెండు గంటల కాలం తీసుకుంటుంది. అవునా కదా?
అవును.
స్పీడ్ తక్కువైతే కాలపరిమితి పెరుగుతుంది, స్పీడ్ ఎక్కువైతే కాలపరిమితి తగ్గుతుంది.
తగ్గుతుంది.
అదే విధానంలో ఇక్కడ స్పీడ్ తగ్గలేదు, స్పీడ్ పెరగలేదు. మరి ఇప్పుడు గ్రహం ఏంటి? ఇది ప్రాణం లేనిదే కదా.
అవును సార్.
గ్రహాల చుట్టూ సూర్యుడు చుట్టూ తిరుగుతున్నాయి కదా, ఒక కక్షలో తిరుగుతున్నాయి కదా, దాని మార్గాన్ని ఎప్పుడూ సడ సడలించలేదు కదా.
అవును.
సడలి సడలింపు అయిందా ఎప్పుడైనా?
లేదు.
అలా పోను ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాల, వేల లక్షల కోట్ల సంవత్సరాలు బట్టి తిరుగుతున్నాయి. ఇది నిజ నిర్ధారణ కదా. అంటే యుగం నాలుగు లక్షల, మన కలియుగం అయితే నాలుగు లక్షల ముప్పై రెండు.
సో దీన్ని బట్టి మీరు దేవుడు ఉన్నారు అని అంటారా?
ఉండు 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 ఇంకా వస్తాను వచ్చి
<laughs>
నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు అయింది ఒక కలియుగం అవుతుంది, ఇంకా మనకి జరుగుతుంది అది.
ఓకే.
దీని ముందు దీనికి రెండు చేత గుణిస్తే అది ఎనిమిది లక్షల అరవై నాలుగు. దాన్ని మూడు చేత దీన్ని మూడు చేత గుణిస్తే క్రో త్రేతాయుగం, దానికి నాలుగు చేత గుణిస్తే కృతయుగం. ఇది కాలపరిమితి మనకి. ఇంత అంటే దీన్ని బట్టి మొత్తం అంతా ఈ లెక్కేసుకుంటే నలభై మూడు లక్షల ముప్పై రెండు వేలు ఎంత ఉంది దానికి. ఇంత ఇన్ని లక్షల సంవత్సరాలని మనం ఒక మహాయుగం అని అన్నాం.
అంటాం.
ఈ మహాయుగాన్ని, ఇలాంటి మహాయుగాలు చాలా జరుగుతూ వచ్చాయి. మరి ఇంత కాలపరిమితి ఎప్పుడూ కూడా ఈ వెలాసిటీలో మార్పు లేదు, తక్కువ అవ్వలేదు. దాన్ని కొన్ని ఈ పాతిని కక్ష ఏదైతే అనుకున్నాం, ఆ కక్ష ఒక రోడ్డు అనుకుందాం, ఆ సక్రమైన రోడ్డు మార్గంలోనే వెళుతుంది, తప్పిపోలేదు. మనం రోడ్డు మార్గంలోంచి వెళ్ళకుండా ఇంకో పక్కకి వెళ్ళిపోతే ఎలాగవుతుంది? ఆ రోడ్డులో సక్రమంగా వెళ్ళాలి కదా, ఎవరిని డాష్ ఇవ్వకుండా ఉండాలి కదా. మరి తన మార్గంలోనే తను తప్పలేదు.
అవును సార్.
అదే వెలాసిటీ మనమే కూడా రోడ్డు మీద ఒక అరవై కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళాలి అంటే కుదరదు, ఒక దగ్గర తగ్గించాలి, ఒక దగ్గర పెంచాలి. అక్కడ ఒక నిర్ణీతమైన వెలాసిటీతో తిరుగుతుంది. అంటే మనం ఒక బండిని నడపాలంటే ఆ బండి అది మట్టుకు అది వెళ్ళిపోలేదు కదమ్మా, ఒక ఒక నడిపేవాడు కంపల్సరీగా ఉండాలి కదా.
లేదు, ఒక పర్సన్ కంపల్సరీ కావాలి. కావాలి.
ఇక్కడ మనం కనిపిస్తున్నాం ఫిజికల్గా, నిజంగా చెప్పాలంటే అక్కడ కనిపించకుండా వాడు నడుపుతూ ఉన్నాడు.
అక్కడ కనిపించకుండా
నడుపుతూ ఉన్నాడు. అది ఎలా సార్?
నడుపుతూ ఉన్నాడు.
ఎలా సాధ్యం సార్?
అది మీకు ముందు ఇంకా ప్రూవ్ అవుతుంది. అసలు ఉన్నాడా? మన కంటికి కనిపించడు కాబట్టి మనం నమ్మటం లేదు. నిజంగా చెప్పాలంటే దేవుడు ఎక్కడ లేడు అని అడగాలి. దేవుడు
ఎక్కడ లేడు.
ఎక్కడ లేడు అని అడగాలి. ఎందుకంటే అతను అంతటా నిబిడి ని నిబిడి కృతమై ఉన్నాడు. అంతటా ఉన్నాడు అతను, లేనిది ఎక్కడా లేదు. మొత్తం గోళం అంతా అతనిదే. మా చిన్నప్పుడు స్కూల్లో మాస్టర్ చెప్పారన్నమాట, దేవుడు సూక్ష్మం కంట సూక్ష్మాతి సూక్ష్మం, బ్రహ్మం కంట బ్రహ్మాండం. ఇది ఎలాగ అన్వయించగలం మనం? ఎలాగ అన్వయించగలం అంటే అతని సూక్ష్మాతి సూక్ష్మం కంట సూక్ష్మంగా అయ్యి బ్రహ్మాండం అంతా ఆవరించి ఉన్నాడు. అప్పుడే సరిగ్గా సరిపోయింది. అర్థమైంది? ఇప్పుడు బ్రహ్మాండం అంతా ఆవరించి ఉన్నాడు. ఈ దేవుడు ఉన్నాడు అని అంటే అది ఎలా మనం పెర్సీవ్ అవ్వగలం అని అంటే ఫస్ట్ మన గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు మనకి దేవుడు అవగతం అవుతుంది. ఇది ఆది శంకరాచార్యులే కాదు, మనకి పరిపూ ఇది మనకి రమణ మహర్షి కూడా క్లియర్గా అతను చెప్పారు. మన గురించి మనలో ఏమిటున్నాయో అంటే ఆ సబ్జెక్ట్ వివరించడానికి ఇప్పుడు మనకు సమయం అంటే మనం చెప్పుకున్నటువంటి సబ్జెక్ట్ ఒకటి కాబట్టి ఈ సబ్జెక్ట్లో మనకు ముందుకు వెళదాం. అది తర్వాత సబ్జెక్ట్ అది మాట్లాడుకుందాం. అది దీన్ని మీరు అడిగే జవాబు ఆ సబ్జెక్ట్లో నిరూపణ అవుతుంది.